టిఆర్ఎస్ ను తెలంగాణ రాష్ట్రం రాగానే తెలంగాణ సెంటిమెంట్ అయిపోయింది అనుకుని తెలంగాణ సెంటిమెంట్ ను పక్క కొడేసి బిఆర్ఎస్ పార్టీ ఫామ్ చేసి అటు ఏపీలో పార్టీ ఫామ్ చేసిరు చంద్రశేఖర్ గారిని రాష్ట్ర అధ్యక్షుని చేసిరు అక్కడ ఇక్కడ మహారాష్ట్రకు మీ అయ్యకేం పనుండరా మరి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని తెలియదా రెండు వేల కార్లను తీసుకొని మా పోయిండు అవసరం అన్నారా కేటీఆర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏం మాట్లాడుతున్నావురా ఈ హైడ్రా తెచ్చింది కూడా అది నీకే దక్కింది ప్రారంభించిందే నన్ను అన్నావు రేపు మూసి పక్కకున్న ఇండ్ల నీ గుల కొడుతున్నాం అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా డయాచ్ మీద నాకు చెప్పినవు హన్మంతన్నా నువ్వు మధ్యలో రాకు చెడ్డ పేరు వస్తుంది మేము మంచి చేద్దాం అనుకుంటున్నాం మూసి మీద ఉన్న నన్ను ఇండ్లని కొట్టేస్తాము అదేవిధంగా చెరువుల పక్కకు ఇండ్ల ఉందని కొట్టేస్తామన్నారు అన్నది నువ్వే ప్రారంభించింది నువ్వే డబుల్ బెడ్రూమ్లు మోసం చేసింది నువ్వే పది సంవత్సరాలు ఇండ్లు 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 అని చెప్పి టైం గడిపినరు ఇలా మొత్తం అందరికి ఇచ్చిండ్రా ఇండ్లు ఇచ్చిన ఇండ్లకు బిల్లు ఇయ్యలే ఆ తొమ్మిది వేల కోట్లు కూడా మా ప్రభుత్వం రిలీజ్ చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి అదే కాకుండా ఇవాళ మా రాష్ట్రాల కూడా మీ కుటుంబ సభ్యులు మీకు ఈ పదవులు ఇస్తాం కాంగ్రెస్ లో పుట్కనుంచున్న వాళ్ళు బీజేపీలో పుట్కనుంచి వాళ్ళు ఎక్స్ఎమ్ఈలు ఎక్స్ఎమ్ ఎక్స్ఎంపీలు వాళ్ళందరినీ బిఆర్ఎస్ లో జాయిన్ చేసుకొని మీకు పదవులు ఇస్తామని డబ్బులు తీసుకుండ్రు నాకెందరో మా రాష్ట్రాల నాయకులు తెలియజేసిండ్రు ఇలా ఫోన్ లాప్ చేసుకున్నారు మాదిరి డబ్బులు తీసుకున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు అండర్ గ్రౌండ్ అయిపోయినరని అదిరా మీ చరిత్ర కేటీఆర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇక ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడితే సిగ్గు శరం ఉండాలిరా నువ్వు మాట్లాడాలంటే నువ్వు చేసింది అందరికి తెలుసు నా కుటుంబ సభ్యులే చేసినావు నా గన్మెన్లే చేసినావు నా దోస్తులే చేసినావు నేను ప్రభుత్వంలో ఆ ఎన్నికలు రాకముందుకు ట్యాపింగ్ చేసిండ్రా నీకు ఇదే పని హీరోయిన్లు ఏం మాట్లాడుతుండ్రు వీళ్ళేం మాట్లాడుతుండ్రు మొన్న జర్నలిస్ట్ సుసైడ్ చేసుకొని చనిపోయింది ఆ ఘనత కూడా నీకే దక్కింది ఏమన్నది అమ్మాయి ఏమన్నది అమ్మాయి ట్వీట్ చేసింది నాకు ఫామ్ హౌస్ రాసిస్తా అన్నారు ఫార్మ్ హౌస్ ఎంత మందికి మీ దాంట్లో కూర్ణచంద్రకుందా ఫార్మ్ హౌస్ అరే మీ చరిత్ర మాట్లాడుకుంటా పోతే మీ ఇజ్జత్ మీరు తీసుకున్నట్ రా మీ బొంద మీరు దవ్కుంటుండ్రు ఇది గమనించాలా తప్పకుండా బుక్ రాస్తా మీ పదేళ్ల రాచకాలు మళ్ళీ అలా మీరు దళితుల్ని సంసారానికి మనుకకుండా చేసిర్రా నేర ఇన్సిడెంట్ల వాళ్ళు పది సంవత్సరాల్లో దాదాపు ఎక్కువ సమయము జైల్లోనే గడిపినరు ఆయన ఉష్కే మాఫియా అడ్డంగా వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ రోజు పోలీసులను పెట్టి టోటల్ పవర్ ను మిస్యూజ్ చేసి దళితులను వాళ్ళ పైన థర్డ్ డిగ్రీ యూజ్ చేసింది ఆ ఘనత నీకు దక్కింది నువ్వు ఏం చేసినవరాడుతు లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇవాళ లా అండ్ ఆర్డర్ లేకపోతే మీరు ఉండకపోతుండే ఇవాళ టోటల్ జీవితాలు ఐఏఎస్ ఆఫీసర్ జీవితాలు ఐపీఎస్ ఆఫీసర్ జీవితాలు నాశనం చేసిన ఘనత కూడా మీకే దక్కిందిరా ఎందుకంటే ఆయన అరవింద్ కుమార్ ను ఇటు కొట్టు ఇటు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయి ఇటు కొట్టు అన్నారు ఇవాళ వాళ్ళు చాలా ప్రాబ్లంలు ఉన్నారురా వాళ్ళు జైలుకు పోయే పరిస్థితి ఉన్నది ఇవాళ ఎంతో మంది ఐపీఎస్ఓలు అడిషనల్ డీసీపీలు మీరు చేసిన వలన జైలు జైలు జైలుకి జైలు ఇవాళ సీకు లెక్క పెడుతున్నారు అంటే తప్పకుండా నువ్వు కూడా లెక్కబెట్టే రోజులు వస్తాయి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కేటీఆర్ కు అరిసిన ఒక ఇంత టైం ఇంత టైం ఎందుకు ఇస్తున్నారో తెలుస్తలేదు మరి వందలాది ఎకరాలు ప్రభుత్వ భూమి మీ కేటీఆర్ కాన్స్టెన్సీ నీ కాన్స్టెన్సీల బాయి నీ కాన్స్టిటెన్సీలా ప్రభుత్వ భూములు నీ బెనామీల మీరు చేసిన కావాలంటే సందీప్ జా సిర్సిల్లా కలెక్టర్ మొన్న రీసెంట్ గానే ప్రజలందరూ ఎవరైతే నీ బెనామీలు ఉన్నారో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది ఇప్పుడు ఇవన్నీ నీకు చిన్న పిల్లగాడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఇష్టం ఉన్నట్టు మా గౌరవ ముఖ్యమంత్రిని అంటున్నావు నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నాద్రా ఏం మాట్లాడుతావు రాను ఈ రాష్ట్రంలో ఉంటే ఒక తీరు బయట దేశం పోతే ఒక తీరు బయట రాష్ట్రం పోతే చేంజ్ అయిపోతావు కుక్లిన్ ఉందా ఉన్నాయా తెస్తారా అంటే తెస్తారా అంటే అర్థం ఇక నేను చెప్పదలుచుకోలే సిగ్గిడిచి చెప్పాలంటే చాలా మంది నాకు కాశం చేసిర్రు అన్నా వాళ్ళలాగా మాట్లాడ కానీ కానీ వాళ్లకు ఆ స్టైల్లో మాట్లాడితేనే అర్థమవుతుంది నేను మంచిగా మాట్లాడి కేటీఆర్ కేటీఆర్ గారు కేటీఆర్ బాయ్ అంటే అర్థమవుతాదరా బయని ఏం మాట్లాడుతున్నావు తెలుస్తలేదు నీకు నీకు ఒక్కటి గమనించాలా గురించి మాట్లాడుతున్నావు ప్రజలు నేను వెళ్తే కార్లు ఒక్కరిని వెళ్తారు ఆయన తక్కువ వెళ్ళాయి వెళ్ళి పోయే లోపల వందల కారులు ఎనకొస్తాయి ప్రేమతో వస్తారు క్యాడర్ కోసం ఒకటి చెప్తున్న కాంగ్రెస్ కార్యకర్తల కోసం నేను గాని ఇక్కడ ఉన్న వాళ్ళు కాని దానికి ఏం లైన్ లేదు ఈ పాయింట్ లేదు ఏ స్టేట్ కన్నా పోతాం ఏ బాలకొండ కన్నా వస్తాం మా కార్యకర్తలకు అన్యాయం జరిగితే మా కార్యకర్తలకు ఏమైనా కూడా మేము అండగా టోటల్ కాంగ్రెస్ కుటుంబ కుటుంబం అందరం కూడా అండగా ఉంటామని చెప్పి కేటీఆర్ నేను చెప్తా ఉన్నా నువ్వేదో అనుకుంటున్నావు ఇష్ట రాజ్యంగా అరే దొంగనా కొడుక రౌడీలు గుండాలు మీ దగ్గర ఉన్నారా మొత్తం రాష్ట్రం అంతా అల్లకల్లో మైతలే మిలనంటే అంటే మీరే